ఆరాధన గీతములో నుండి రెండు వందల ఏడవ పాట. యెహోవా నా కాపరి, యెహోవా నా ఊపిరి, నాకు లేమి లేదు. లోయలలో లోతులలో యెహోవా నా కాపరి, సంద్రములో సమరములో యెహోవా నా కాపరి, యెహోవా నా కాపరి. పచ్చిక గల చోట్ల నన్ను పరుండ చేయును, పచ్చిక గల చోట్ల నన్ను పరుండ చేయును. శాంతికరమైన జలములకు నన్ను నడిపించును, శాంతికరమైన జలములకు నన్ను నడిపించును. లోయలలో లోతులలో యెహోవా నా కాపరి, సంద్రములో సమరములో యెహోవా నా కాపరి, యెహోవా నా కాపరి. గాఢాంధకారపు లోయలలో సంచరించినను, గాఢాంధకారపు లోయలలో సంచరించినను, అపాయమే కలుగదు నాకు, నీ తోడు నాకుండగా. అపాయమే కలుగదు నాకు, నీ తోడు నాకుండగా. లోయలలో లోతులలో యెహోవా నా కాపరి, సంద్రములో సమరములో యెహోవా నా కాపరి, యెహోవా నా కాపరి. చిరకాలము నేను యెహోవా సన్నిధిలో, చిరకాలము నేను యెహోవా సన్నిధిలో, నివాసముండెదను నేను నిత్యము జీవింతును. నివాసముండెదను నేను నిత్యము జీవింతును. లోయలలో లోతులలో యెహోవా నా కాపరి. సంద్రములో సమరములో యెహోవా నా కాపరి. యెహోవా నా కాపరి, యెహోవా నా ఊపిరి, నాకు లేమి లేదు. లోయలలో లోతులలో యెహోవా నా కాపరి. సంద్రములో సమరములో యెహోవా నా కాపరి. యెహోవా నా కాపరి.